కలలో అమ్మవారు కనిపిస్తే అర్థం. కలలో అమ్మవారు దర్శనం ఇవ్వడం అంటే దివ్య ఆశీర్వాదం లభించడం, కష్టాలు తొలగి సుఖసమృద్ధులు రావడం, శత్రువులు లేదా అడ్డంకులు తొలగిపోవడం, ఆధ్యాత్మిక శక్తి పెరగడం, వంశవృద్ధి, ధనలాభం కలగడం. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. వివిధ రకాల కలల అర్థాలు. ఒకటి. అమ్మవారు చిరునవ్వుతో కనిపించడం. మీ జీవితంలో ఆనందం, విజయాలు వస్తాయి. శుభవార్తలు రాబోతున్నాయి. రెండు. అమ్మవారు కోపంగా కనిపించడం. మీ తప్పులను సరిదిద్దుకోవాలి. పూజలు నిర్లక్ష్యం చేయరాదు. జాగ్రత్తగా ఉండమనే సూచన. మూడు. అమ్మవారికి పూజ చేయడం కలలో కనిపించడం. మీ కోరికలు త్వరగా నెరవేరతాయి. శుభమార్గం వైపు మీరు నడుస్తున్నారు. నాలుగు. అమ్మవారు మీకు ఆశీర్వదించడం. ఆరోగ్యం, సంపద, సుఖశాంతి కలుగుతుంది. మీకు మరియు మీ కుటుంబానికి రక్షణ ఉంటుంది. ఐదు. అమ్మవారు వాహనంపై దర్శనం ఇవ్వడం. సింహం, వాహనాలు. ధైర్యం, శక్తి పెరుగుతుంది. శత్రువులు ఓడిపోతారు. విజయాలు సాధిస్తారు. ఆరు. అమ్మవారు మీతో మాట్లాడడం. మీరు కోరుకున్న ప్రశ్నలకు సమాధానం రాబోతుంది. ప్రత్యేక శుభవార్త త్వరలోనే అందుతుంది. శుభ సూచనలు. అమ్మవారు సంతోషంగా కనిపించడం, శుభవార్తలు, విజయాలు, ఆశీర్వదించడం, ఆరోగ్యం, సంపద, శాంతి, పూజలో దర్శనం, కోరికల నెరవేర్పు. అశుభ సూచనలు. కోపంగా కనిపించడం, జాగ్రత్త అవసరం. పాడైన దేవాలయం, అలంకారం లేకుండా కనిపించడం, నిర్లక్ష్యం, అప్రమత్తం కావాలి. పరిహారాలు. అమ్మవారికి పూలు, పండ్లు సమర్పించాలి. నవరాత్రులలో లేదా శుక్రవారం ప్రత్యేక పూజ చేయాలి. పేదలకు అన్నదానం చేయాలి. ఓం శ్రీ దుర్గాయై నమః లేదా ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః నూట ఎనిమిది సార్లు జపించాలి. ఏం చేయకూడదు? కలను నిర్లక్ష్యం చేయకూడదు. అమ్మవారి పట్ల నిర్లక్ష్యం చేయకూడదు. పూజలు మానేయరాదు. అహంకారం చేయరాదు. కల నిజమయ్యే సమయం. శుభవార్తలు ఏడు నుండి పద్నాలుగు రోజుల్లో. ఆర్థిక లాభం పదిహేను నుండి ముప్పై రోజుల్లో. కష్టాల తొలగింపు ఇరవై ఒకటి రోజుల్లో. ఆధ్యాత్మిక ప్రగతి ఒకటి నెలలోపల. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
You're not okay. Tell me what's wrong and why you never said you.